ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకంగా ఈ యూట్యూబ్ ద్వారా దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైనటువంటి సంగతులే, ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అధ్యాయంలో ఒక అమూల్యమైనటువంటి దేవుని వాగ్దానముతో కూడినటువంటి, ప్రేమతో కూడినటువంటి వాక్యాన్ని దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారి ద్వారా యెరూషలేములో నుంచి బబులోను దేశంలోనికి చెరగొనిపోయినటువంటి పెద్దలకు, అలాగే యాజకులకును, ఇంకా ప్రవక్తలకును, ఇంకా అనేకమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రవక్త అయిన యిర్మీయా గారి లేఖనము ద్వారా అక్కడికి పంపించి దేవుడు వారితో మాట్లాడినటువంటి మాట. ప్రియమైన వారులారా, వారు ఎలాంటి స్థితిలో ఉన్నారంటే ఒక బందీ గృహంలో ఉన్నట్లు చెరలో ఉన్నారు. వాళ్ళు ఏ దేశంలో ఉన్నారు అంటే బబులోను దేశంలో ఉన్నారు. ఆ బబులోను దేశంలో దాదాపు 70 సంవత్సరాల తర్వాత నేను మిమ్మును మీ దేశానికి రప్పిస్తాను అని దేవుడు వారితో మాట్లాడాడు. ఆ తరువాత మనం చదివిన ఈ వచనంలో నేను మిమ్మును గూర్చిన ఉద్దేశములు, సంగతులు నేను ఎరుగుదును. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన కొన్ని సంగతులను ఆయన కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉండాలో, వారిని ఎలా దీవించాలో, ఎక్కడికి నడిపించాలో, వాళ్ళు ఎక్కడ నివాసం చేయాలో, యోగ్యమైనటువంటి మరి స్థలంలో ఎక్కడ ఉండాలో అనేటువంటి ఉద్దేశాలు దేవుడు వారి నిమిత్తమై కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశములు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే 70 సంవత్సరాల తర్వాత నేను మిమ్మల్ని మరలా నేను రప్పిస్తాను ఆ దేశంలో నుంచి. కాబట్టి నేను మర్చిపోయాను అనుకుంటున్నారేమో, నేను మర్చిపోలేదు మిమ్మల్ని.
నేను మీ కొరకు ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు. ప్రియమైన వారలారా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఏ బందీగా నువ్వు ఉన్నావు? ఏ శ్రమలలో ఉన్నావు? ఏ శోధనలో బంధించబడి ఉన్నావు? ప్రియమైన వారలారా, దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు, నేను నిన్ను విడిపించెదను, నేను నిన్ను విడిపించెదను. ఆయన నీ కొరకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యేసయ్య నీకు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు నీ పట్ల. కాబట్టి ఆయనకు తెలుసు. ఇంకా ఇశ్రాయేలు ప్రజలతో ఏం చెప్పాడంటే, మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. కొంతమంది స్నేహితులు ఉండొచ్చు, మనకి బంధువులు ఉండొచ్చు, రక్త సంబంధులు ఉండొచ్చు, మనం ఎక్కువగా ప్రేమించే వాళ్ళు కూడా ఉండొచ్చు. వారు కొన్నిసార్లు మనకు హాని చేయాలని చూస్తారు, వారు కొన్నిసార్లు మనల్ని నష్టపరచాలని చూస్తారు. మన ఎదుగుదలను చూసి, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని చూసి మరి ఎన్నో రీతులుగా నిన్ను కూల్చివేయాలని ప్రజలు కొన్ని హానికరమైనటువంటి విషయాలతో నింపబడి ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ కొరకు కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అవి ఎలాంటివంటే సమాధానకరమైనవే. హల్లెలూయా, సమాధానకరమైనవే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు భయపడుతున్నారు మీరు? మీకు వచ్చిన శ్రమలో, మీకు వచ్చిన బాధలో, మీకు వచ్చిన ఇరుకులో, శోధనలో, సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఎందుకు కృంగిపోతున్నావు? దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించినటువంటి సంగతులు నాకు తెలుసయ్యా, నేను ఎరుగుదును. మీకు నిరీక్షణ కలగాలి. కాబట్టి అవి సమాధానకరమైన ఉద్దేశాలే గాని హానికరమైనవి కావు అని దేవుడు మనతో ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారలారా, దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీకు హాని చేసే దేవుడు కాదు. నీకు మేలు చేయాలని ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నీ శ్రమలో నుంచి తప్పించాలని, బంధకాల్లో నుంచి విడిపించాలని, అపాయాల్లో నుంచి రక్షించాలని ప్రభు నీ కొరకు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, భయపడకుండా, జడేయకుండా, ఇదిగో నిరీక్షణ కోల్పోకుండా, నిరీక్షణకు ఆధారమైనటువంటి యేసు మీద ఆధారపడుతూ ఆయన మీ కొరకు కలిగినటువంటి ఉద్దేశాలు నెరవేర్చుము నాయన అని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువుని అడగండి. ప్రభు తప్పకుండా మీ కొరకు కలిగి ఉన్న ఉద్దేశములను ఆయన సఫలీకృతం చేసి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి మీ కొరకు వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరచాలని, ఆత్మీయంగా దేవునిలో స్థిరపరచాలనేటువంటి ఒక ఉద్దేశం కలిగి ఈ యూట్యూబ్ ద్వారా మరి దేవుని వాక్యాన్ని మీకు వినిపిస్తా ఉన్నాం. కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ కలిగి వినండి, ఆసక్తితో వినండి. అంతకంటే ముఖ్యంగా ఈ YouTube channel Believers Worship Center Official అనేటువంటి పేజీని
Thanks for watching. Bell icon ఆన్లో పెట్టండి, వీడియోస్ అన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి. Please like and subscribe.